ప్రభాస్ నెక్స్ట్ కల్కి సినిమాతో పాన్ వరల్డ్ రేంజ్లో సక్సెస్ అందుకోవడానికి సిద్ధమవుతున్నారు. అశ్విని దత్ ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్న ఈ సినిమాకు నాగ్ అశ్విన్ దర్శకత్వం వహిస్తున్న విషయం తెలిసిందే. ఇక సినిమాకు సంబంధించిన ప్రమోషన్స్ హడావిడి కూడా మొదలైపోయింది. మొత్తానికి విడుదల డేట్పై కూడా క్లారిటీ ఇచ్చేశారు. జూన్లో పక్కా ప్రణాళికలతో సినిమాలను ప్రేక్షకుల ముందుకు తీసుకురాబోతున్నారు. అయితే డైరెక్టర్ Prashanth Neel Prabhas Salaar సీక్వెల్ను వీలైనంత తొందరగా స్టార్ట్ చేయబోతున్నట్లు గతంలోనే ఒక క్లారిటీ వచ్చేసింది. సినిమాలో నటించిన చాలా మంది కూడా ఏప్రిల్లోనే సినిమా స్టార్ట్ అయిపోతుంది అన్నట్లుగా మాట్లాడారు. కానీ దర్శకుడు ప్రశాంత్ మాత్రం ఈ విషయంలో పెద్దగా స్పందించలేదు. ఎందుకంటే ప్రభాస్ కల్కి సినిమాకు ఫినిషింగ్ టచ్ ఇచ్చి ఆ సినిమా విడుదల వరకు ప్రమోషన్లో బిజీగా ఉంటారు. అందుకే ప్రశాంత్ నీల్ కూడా Salaar 2 పనులు స్టార్ట్ అయితే చేయలేదు. దీంతో ఈ విషయంపై చాలా రకాల గాసిప్స్ అయితే పుట్టుకొచ్చాయి. ప్రశాంత్ ప్రభాస్ కోసం ఎదురు చూడకుండా ముందుగా ఎన్టీఆర్ సినిమాను పట్టాలెక్కించే అవకాశం ఉందని కూడా కొన్ని కథనాలు వెలువడ్డాయి. ప్రభాస్ కల్కి తర్వాత రాజాసాబ్, హను రాఘవపూడి సినిమాలో బిజీ అయ్యే అవకాశం ఉంది అని, అందుకే ఈలోపు ఎన్టీఆర్ సినిమాను మొదలు పెట్టవచ్చని వివిధ రకాల రూమర్స్ అయితే వచ్చాయి. అయితే ఇప్పుడు లేటెస్ట్ గా అందుతున్న సమాచారం ప్రకారం అయితే అందులో ఎలాంటి నిజం లేదని తెలుస్తుంది. ఎన్టీఆర్ ప్రాజెక్టు మొదలవ్వాలంటే ముందు ఎన్టీఆర్ డేట్స్ దొరకాలి. ప్రస్తుతం బాలీవుడ్ వార్ ప్రాజెక్టులో బిజీగా ఉన్న ఎన్టీఆర్ ఆ తర్వాత మళ్ళీ దేవరా షూటింగ్ కు ఫినిషింగ్ టచ్ ఇవ్వాల్సి ఉంది. కాబట్టి అతను ఇప్పట్లో దొరికే అవకాశం లేదు. అంతేకాకుండా Salaar 2 కూడా వీలైనంత తొందరగా ప్రేక్షకుల ముందు తేవాల్సిన అవసరం ఉంది. దీన్ని ఆలస్యం చేస్తే బస్ తగ్గే అవకాశం ఉంటుంది. కాబట్టి Salaar 2 సినిమాను కల్కి వచ్చిన తర్వాత వెంటనే మొదలుపెట్టే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. కల్కి రిలీజ్ అనంతరం ఒక 5 రోజుల పాటు రెస్ట్ తీసుకోబోతున్నట్లు Prabhas Salaar 2 ప్రాజెక్టును సెప్టెంబర్ మొదట్లోనే స్టార్ట్ చేయబోతున్నట్లు తెలుస్తుంది. ఇప్పటికే దర్శకుడు మొదటి షెడ్యూల్కు సంబంధించిన ప్రణాళికలను కూడా రచించాడని సమాచారం.